ఈ నెల ఇరవై ఇరవై ఏడవ తారీఖు జరగబోయే టీచస్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉత్తరాంధ్ర తరఫున తెలుగుదేశం జనసేన పార్టీ బలపర్చిన మా అభ్యర్థి రఘువర్మ గారికి ఎలా ఓట్లు వేయించాలి ఏ విధంగా ప్రజల్లో ప్రజల దగ్గరికి వెళ్ళాలి అనే దాని మీద ఇంపార్టెంట్ నాయకులు కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది పదకొండు వందల ముప్పై రెండు ఓట్లు ఈ నియోజకవర్గంలో టీచర్స్ ఉన్నారు వారందరి దగ్గరికి కూడా రకరకాల మెకానిజం వాట్సాప్ ద్వారా కానీ వాయిస్ మెసేజ్ ద్వారా కానీ వాళ్ళకు టెలిఫోన్లలో మెసేజ్ ద్వారా కానీ ఏ విధంగా రీచ్ అవ్వాలి పర్సనల్గా ఎలా వెళ్ళాలి వాళ్ళని ఓటు ఎలా కోరాలి అధికార పార్టీ అభ్యర్థి గెలిస్తే వాళ్ళు జరిగే ఉపయోగాలు వాళ్ళ తరఫున మాట్లాడి అధికార పార్టీతో చే పనులు చేయించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా వాటర్స్ టీచర్స్ చెప్పాలి అని చెప్పి ఇక్కడ ఒక తీర్మానం చేయడం జరిగింది తెలుగుదేశం జనసేన తెలుగుదేశం నుంచి జనసేన నుంచి వచ్చిన కూడా మా వార్డు కార్పొరేట్ కానీ మండల పార్టీ అధ్యక్షులు కానీ శాఖ అధ్యక్షులు నాయకులు సీనియర్ నాయకులు అందరితో ప్రచు ఇంటి పరిస్థితుల్లో రఘువర్మ గారు గెలుపు నల్లేరు మీద నడక కాబోతూ ఉంది ఎందుకంటే టీచర్స్ చాలా తెలివైన వాళ్ళు గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో వాళ్ళు పడ్డ ఇబ్బందులు వాళ్ళకి తెలుసు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక విసనున్న నాయకత్వం ఒక మంచి కూటమి ఎన్డీఏ కూటమి అందరి కష్టాలు ఆలోచించి వాళ్ళకి రావాల్సిన బ్యాక్లాగ్స్ ఇష్యూస్ అన్నీ కూడా చేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం టీచర్స్ అందరికీ కూడా మీ మీడియా ద్వారా నేను మారుతా ఉన్నాను పనిచేసే ప్రభుత్వం మీ కష్ట సుఖాలు తెలిసిన ప్రభుత్వం ఈ ఎన్ఐఏ ప్రభుత్వం మీరు ఎన్డీఏ అభ్యర్థిని గెలిపించినట్లయితే రఘువర్మన్ గారిని గెలిపించినట్లయితే ఆయన అపారమైన అనుభవంతో ప్రభుత్వంతో మాట్లాడి మీ సమస్యలను పరిష్కరిస్తారు అది గమనించి మీరు ఆశీర్వదించమని చెప్పి